మనం చూస్తున్నాం బీఆర్ఎస్ నాయకులు ఈరోజు ఉదయం నుంచి హౌస్ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. ఎందుకంటే శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదని చెప్పి డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో మనం ఫస్ట్ విండోలో చూస్తూ ఉన్నాం, harish Rao ఇంటి నుంచి బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెహికల్ దాటి నడిచి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులతో మాట్లాడుతూ ఉన్నారు. తనకి చేయి పెయిన్గా ఉంది, నిన్న జరిగినటువంటి మీరు చేసిందే, నిన్న ఘర్షణల్లో ఆ దాడిలోనే నాకు చేతికి నొప్పి వస్తుంది, నేను వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, స్కాన్ చేయించుకోవాలి, నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను అన్నప్పటికీ కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. హౌస్ అరెస్ట్ చేశాం కాబట్టి మీరు ఇంట్లోనే ఉండాలి, కొద్ది సమయం అయిన తర్వాత మేమే తీసుకెళ్తాము, మేము పర్మిషన్ ఇవ్వకుండా మీరు వెళ్ళడానికి ఆస్కారం లేదు అని చెప్తున్నటువంటి పరిస్థితి. కావాలంటే మీరు కూడా వెహికల్లో రండి, డాక్టర్ వెళ్ళిపోతారు, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, కన్సల్ట్ అవ్వాలని చెప్పి harish Rao చెప్తున్నటువంటి కామెంట్స్. ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసులు అయితే పర్మిషన్ ఇవ్వడం లేదు. మరొక విజువల్ మనకు కనిపిస్తుంది, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మెయిన్ గా సిటీలో కావచ్చు, తెలంగాణ స్టేట్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులను కావచ్చు, ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు. బయటకు వచ్చి ఎటువంటి నిరసనలు కానీ ఇటువంటి దాడులకు కానీ పాల్పడకుండా ఉండేందుకు హౌస్ అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి. నాయకులు అయితే మేము శాంతియుతంగా చర్చించుకుంటాము, పూలదండలు వేస్తాము, సన్మానిస్తాము, హారతులు ఇస్తామని చెప్తున్నప్పటికీ కూడా ఒకవేళ పరిస్థితులు చేజారిపోయి కంట్రోల్ తప్పితే కనుక ఎటువంటి పరిస్థితులు ఉంటాయనే విధంగా మనకు కనిపిస్తోంది. ఎస్, ఇప్పుడు మనం థర్డ్ విండోలో చూస్తున్నాం, harish Rao ఇంటికి మహిళా నేతలు రావడం జరిగింది. మాలోత్ కవిత, అదేవిధంగా సునీత లక్ష్మారెడ్డి వచ్చినప్పటికీ కూడా వారిని కూడా అడ్డుకున్నారు. లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వలేదు. అక్కడ ఉన్నటువంటి మహిళా నేతలు అక్కడే ఉన్న నిరసన తెలియజేస్తున్నారు. వారిని కూడా పోలీసులు అక్కడి నుంచి తరలించినటువంటి పరిస్థితి. సో ఎక్కడ నిన్న జరిగినటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకైతే పోలీసులు పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకుల్ని. నిన్న kaushik Reddy ఇంటి వద్దకు వచ్చి వారి మీద దాడి చేసినటువంటి Arekapudi Gandhi మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, ముందు ఆయన అరెస్ట్ చేయండి, ఇది ప్రజాస్వామికమా, ఏ విధంగా కరెక్ట్ అవుతుందంటూ కూడా బీఆర్ఎస్ నాయకులు క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. ప్రజాస్వామ్యాన్ని బలహీనపరుస్తున్నారంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నాయకుల్ని బయటికి రాకుండా ఉండేందుకు చర్యలు అయితే తీసుకుంటున్నారు. మరోపక్క kaushik Reddy ఇంటి వద్ద నుంచి శంభీపూర్ రాజు ఇంటికి చేరుకున్నారు. kaushik Reddy ఇంటి వద్ద బందోబస్తు ఉన్నప్పటికీ కూడా శంభీపూర్ రాజు ఇంటికి చేరుకున్నారు. శంభీపూర్ రాజు ఇంటి వద్దే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అక్కడి నుంచి Arekapudi Gandhi ఇంటికి వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. kaushik Reddy ఇంటి దగ్గర నుంచి రాజు ఇంటి వరకు ఏదైతే వచ్చారో ఆ స్ట్రాటజీ ప్రకారమే రాజు ఇంటి దగ్గర నుంచి కూడా మేము గాంధీ ఇంటికైతే వెళ్ళి తీరుతాము, బ్రేక్ఫాస్ట్కి వెళ్తాం అనుకున్నాము, కానీ లంచ్కి అయితే వెళ్ళి తీరుతామంటున్నారు రాజు. కానీ ఇప్పటికే రాజును కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అక్కడ కూడా పోలీసు బందోబస్తు ఉంది. మరి అక్కడి నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ విధంగా గాంధీ ఇంటికి చేరుకుంటారనేది ఒక పెద్ద ప్రశ్న కింద మారుతోంది. ఇప్పటికే పరిస్థితిని ఎక్కడ అదుపు తప్పకుండా పోలీసులు అయితే